హాయ్ అండి, నేను రాగిపిండితో మురుకులు చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఎలా చేసానో చూపిస్తాను. ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి. తీసుకునండి, రెండు మూడు సార్లు బాగా కడగాలి. మన మామూలు మురుకులు ఎలా ఉంటాయండి అలాగే ఉంటాయి టేస్ట్. మీరైతే ఒకసారి చేసుకోండి, నేను చెప్పినట్టు చేసుకుంటే మీకే తెలుస్తుంది. కలర్ అయితే కొంచెము డార్క్గా కలర్ ఉన్నాయి కానీ టేస్ట్ అయితే మనం బియ్య పిండితో ఎలా మురుకులు చేసుకుంటామో అలాగే ఉంటాయి. ఒక కప్పు మినపప్పు కండి రెండు కప్పులు పావు వాటర్ పోసుకుని నాలుగైదు విజిల్స్ వేయించుకోవాలి. ఈలోపు నేను కేజీ రాగిపిండి తీసుకున్నాను. నువ్వులండి ఒక మూడు నాలుగు స్పూన్లు నువ్వులు కూడా కడిగి వేసాను. అలాగే వాము వేసుకోవాలండి, ఒక రెండు స్పూన్లు వాము వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ అలా పసుపు, ఒక మూడు స్పూన్లు కారం వేసుకోవాలండి మనం తినేదాన్ని బట్టి. మీకు కారం వద్దంటే కొన్ని పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు ఆ ప్లేస్లో. కారం వేయటంతో కూడా కొంచెము కలరు ఎక్కువ కనిపిస్తుంది. నెయ్యి కూడా ఒక మూడు స్పూన్లు అలా వేసాను. నెయ్యి వేస్తే అండి కొంచెం కమ్మదనం వస్తుంది, మళ్ళీ గుల్ల ఇరుగుతాయి అన్నమాట, గుల్ల గుల్లగా ఉంటాయి. మొత్తం బాగా కలిసేటట్టు అండి కలిపేసి మినపప్పు ప్రెషరు ఆగిన తర్వాత అండి ఇదిగోండి ఇలా ఉడికిపోయింది. కాకపోతే ఒకసారి మిక్సీ చేసుకోవాలి. మనం దోశ పిండి ఎలా మిక్సీ పట్టుకుంటాం అండి అలాగా మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకుని ఈ పిండిలో ఈ మినప్పిండి వేసేసుకుని మళ్ళీ బాగా కలిసేటట్టు కలపాలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి, మీకు తెలుస్తుంది టేస్ట్ అనేది. ఉప్పు చూసుకునండి, ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. నాకు ఉప్పు సరిపోలేదండి, కొంచెం ఉప్పు వేసేసుకుని కలుపుకుంటున్నాను. ఈ పిండిని ఉప్పు చూస్తే మనకు తెలుస్తుందండి. బాగా కలిపేసిన తర్వాత నీళ్లు బాగా వేడి చేసండి, ఆ వేడి నీళ్ళు పోసాను. అది కొంచెం నురుగు నురుగు కింద ఉంది చూడండి, అది పప్పుది కొంచెం పడింది, అందుకని అలా నురుగు వచ్చింది. నీళ్ళు బాగా అది బాయిల్ కింద చేసేసండి పోసుకో కొన్ని కొంచెం కొంచెం పోసుకోవాలి. వేడి నీళ్ళు పోస్తే కూడా గట్టిగా అయిపోవండి మురుకులు, మంచిగా గుల్లగా వస్తాయి. కొద్ది కొద్దిగా పోసుకునండి కలుపుకోవాలి, లూజ్ అయిపోకుండా. అలానే మరీ గట్టిగా కలిపేసినా కూడా మన మురుకులు ఒత్తటానికి రాదు. ఇలా కలుపుకోవాలండి మంచిగా. అది మురుకులు గొట్టం తీసుకుని మనకి ఏది కావాలంటే అది పెట్టుకుని మనం మురుకులు చేసుకోవాలి. అదండి ఇంకా కొంచెం సన్నగా కూడా ఉంటుంది కదండి, ఏ ప్లేట్ కావాలంటే ఆ ప్లేట్ పెట్టుకుని చేసుకోవాలి. చూసుకోవాలండి, సన్నది కూడా వస్తుంది, మరీ సన్నది రాదు కానీ మీడియం ఉంటుంది కొంచెం, అది కూడా వస్తుంది. నూనె వేడి చేసుకోవాలండి ఈలోపు. నేనైతే ఈసారి ప్లేట్ బోర్లించండి, దాని మీద చేసేస్తున్నాను. నూనె బాగా కాగిన తర్వాత ఒక్కొక్కటి ఇలా తీసుకుని వేసేసుకోవచ్చండి, ఈజీగానే వచ్చేస్తాయి. నూనె బాగా కాగాలండి. మళ్ళీ ఒక వాయి తీసిన తర్వాత కూడా రెండో వాయికి కూడా నూనె బాగా కాగాలి.
ఇవి కొంచెం మెత్త మెత్తగా ఉంటే బాగోవండి, చూసుకుని మనం తీసుకోవాలి. కలర్ ఉంటాయి కాబట్టి కలర్ వచ్చేసినాయి అనుకోవద్దు, చూసుకోవాలండి. మరీ ఎక్కువ వేగిపోయినా కూడా బాగోవు. మనకు తెలిస్తే ఈ నూనె ఇలా నురుగు అణిగిపోద్ది చూడండి, అప్పుడు వేగిపోయినట్టు లెక్క. ఇంకొకసారి వేయటం చూపిస్తా అండి. అన్నీ వేసేసుకుని కాగాలండి. మనం వాయి తీసిన తర్వాత రెండో వాయి వేయటానికి కొంచెంసేపు కాగాలి నూనె. అప్పుడే మనకి ఇవి జంతికలు గుళ్ళు వస్తాయండి, మురుకులు. మేమైతే జంతికలు అంటాం వీటిని. అంతే అండి, వేగిపోయినాయి ఇవి కూడా. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి, చాలా గుల్లగా క్రిస్పీగా బాగా వస్తాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కలర్ ఒకటి అలా వేరుగా ఉంది కానీ మనం ఒకటి రెండు సార్లు చేస్తే పిల్లలు కూడా తింటారు. Thank you.